శ్రీ ఏ అయిగా ఒక తమ్ముడు ఇది.
బ్రదరం. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Extrovert abbay. ఇదేంటి గొంతు మారింది అనుకుంటున్నారా? లేదు,
అది నేను అది నేను కాదు, మా తమ్ముడు.
that's me.
ఆ, నాది కోల్డ్ చేయడం వల్ల కొంచెం వాయిస్ చేంజ్ అయింది, సరిగ్గా రావట్లేదు. సో ఈ రోజు అందరికి వితౌట్ వాయిస్ ఓవర్ మొత్తం వీడియో మొత్తం వీడియో మొత్తం వీడియో కవర్ చేస్తాడు ఆల్మోస్ట్.
అది కదా,
నేనేదో జస్ట్ అలా పై పైన వీడియో మొత్తం చూపించేస్తాను. అండ్ మొత్తం మ్యాక్సిమం మాట్లాడేది వాడే అని నేను అనుకుంటున్నాను, కానీ బట్ చూద్దాం ఏదైతే అది.
అంత సీన్ లేదు.
అండ్ ముందుగా అయితే happy Vinayaka Chavithi to all. Video మేము వినాయక చవితి ఎలా చేస్తాం మొత్తం అదంతా కూడా చూద్దాం. ఇది ఒక ఫన్నీ ఫెస్టివల్ బ్లాగ్ లాగా చేద్దాం. మా అమ్మ ఇప్పటికే చాలా తిడ మా అమ్మ ఇప్పటికే చాలా తిడుతుంది, టైం లేట్ అయింది, మామిడి కొమ్మలు పెట్టండి, అది పెట్టండి, ఇది పెట్టండి అని.
Just roll intro.
సో అంతా మేమే చేయాలి. అమ్మ పిండి వంటలు చేస్తుంది ప్రతిసారి, మేమే ఎవ్రీ టైం వంటలు చేస్తాం. I mean మేమే ఎవ్రీ టైం పూజలు చేస్తాము. సో ఇంకా లేట్ చేయకుండా పూజ స్టార్ట్ చేద్దాం. Let's go. Climate అయితే ఒక త్రీ డేస్గా ఫుల్గా వర్షం అది పడుతుంది. అండ్ చూడండి ఎంత గ్రీన్గా కనిపిస్తుందో, బాగుంది కదా, నాకు కూడా నచ్చింది. అంటే ఇంకా వర్షం పడితే నార్మల్గానే నార్మల్గానే గ్రీన్గా కనిపిస్తుంది మా ఇంటి చుట్టూ, ఇంకా వర్షం పడితే ఇంకా గ్రీన్గా కనిపిస్తుంది. అండ్ సిటీకి విలేజ్కి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఇలాంటి ఐటమ్స్ అన్నీ మనకి ఫ్రీగా దొరుకుతాయి అనమాట. మా డాడీ మా అమ్మ నిన్న అలా వెళ్ళి ఈవినింగ్ వెళ్ళి మొత్తం పత్తిరంతా కొనుక్కున్నారు. ఇవే నార్మల్గా బయట అయితే ఒక ఫిఫ్టీ రూపీస్కి అంతగా అమ్ముతున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం హైదరాబాద్లో నేను కొన్నాను కాబట్టి. ఎవ్రీ ఇయర్ నేనే చేస్తాను. నేను వైజాగ్లో ఉన్నప్పుడు కూడా నేను చేశాను, హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను చేశాను, ఇంట్లో ఉన్నప్పుడు నేనే చేస్తాను. మా తమ్ముడు జస్ట్ అలా దాన్ని ఏమంటారు ఇలా డెకరేషన్ చేయడం, మా అమ్మ ఏమో పిండి వంటలు చేయడం, నేనేమో పూజ చేయడం. సో ఇక మా తమ్ముడు డెకరేషన్ అది చేస్తున్నాడు. అండ్ చాలామంది హోమ్ టూర్ అడిగారు, కానీ ఇంకా మంది ఫర్నిచర్ కబోర్డ్స్ అవి ఏం అవ్వలేదు కాబట్టి హోమ్ టూర్ ఇంకా చేయలేకపోతున్నాం, ఇంకా చాలా టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది.
సో బయట మామిడి కొమ్మలు అవి పెట్టిన తర్వాత మేము పాలీకి అయితే రెడీ చేస్తున్నాము, నేను మా తమ్ముడు. ముందు
యా ఫస్ట్
అమ్మ ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయమ్మా? ఫ్రూట్స్ ఎలా ఇవ్వు?
మేలిపండు, అది మేలిపండు, మేలిపండు చూడు మేలిమై ఉండు,
ఇది సరే, ఇది ఇది ఏదో కాయ, ఇది అదే ఆవకాడో. ఓకే, ఒకటి అయ్యింది. అన్నీ కలిపి ఈ పాలీకి కట్టాలి. Custard apple second one, third one నారింజ, this is మారేడు.
కానీ మారుతుంది.
ఇప్పుడు ఫోర్ అయినాయి. ఫిఫ్త్ వన్ జామకాయలు, ఎలంకాయ. మా మా సైడ్ అయితే ఎలంకాయ ఏమంటారు, మరి మీ సైడ్ మీరేమంటారు కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంగ్లీష్లో ఏమంటారు కూడా కామెంట్ చేయండి. సెవెంత్ ఐటెం స్వీట్ అదే కార్న్.
యాపిల్, పొమోగ్రనేట్, బత్తాయి ఇవి కట్టాలనుకున్నాం. కాకపోతే దీనికి హ్యాంగ్ చేయడానికి కట్టడానికి ఏం లేవు. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి ఏదైనా పుల్ల తీసుకొని దీనికి గుచ్చి,
అలా ఇరిగిపోతుంటాయి, మళ్ళీ కొత్త తీసుకోవాలి.
లేదు లేదు యాక్చువల్గా నేను ఇలాగే గుచ్చాను నేను అమ్మ లాస్ట్ టైం.
అవట్లేదు.
గుచ్చుకోవట్లేదండి. ఎస్,
ఇండియన్ మాత్రం ప్రయత్నించింది.
ఇది నిపుణుల పర్యవేక్షణలో మాత్రం జరిగినవి. సో ఇప్పుడు ఇలా సెట్ అయింది, ఇప్పుడు కట్టేయడమే. That's it. పట్టుకో. This is eighth one, this is ninth one. Finally యాపిల్కి కూడా కట్టేసాం. ఇంకా ఇంకేం లేవు. యాపిల్ని తెలుగులో ఏమంటారు చెప్పండి అమ్మ? యాపిల్ తెలుగులో ఏమంటారమ్మా?
అనాస పండు.
ఏ నీ వంద అనాస పండు కాదు.
యాపిలే కదా, యాపిల్ అంటారు ఇంకేదైనా.
అవునా?
ఎవరైనా యాపిల్ అంటారు ఇంకా. అయితే యాపిల్ ఇస్తాయా?
యాపిల్ యాపిల్ ఈస్కాయ అంటారట, తెలియదు మా మనకు కూడా. లెవెన్త్ వన్ బనానా గ్రేప్స్.
నేను చెప్పాలా?
మీ మీకు ఒక ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చూపిస్తాను. చెప్పాను కదా ఇందాక విలేజ్కి సిటీకి డిఫరెన్స్ అన్నీ దొరుకుతాయి మనకి అని. ఇంకో ఇప్పుడు ఇంకోటి కూడా మనకు ఒకటి ఫ్రీగా ఉంటుంది, ఎక్కువ దేవుడి మూలలో వాడేది చూపిస్తా చూడండి.
అలా కూడా పడిచేయచ్చు ఎక్కడ పడితే అక్కడ.
ఇవి ఇవన్నీ మా అమ్మ పెంచుకున్న మొక్కలు చూపిస్తా చూడండి. ఇగో పువ్వులు ఫ్రీ. ఒకప్పుడు బీరకాయ పాదు వేసింది, ఇంకా వారానికి మూడు సార్లు నాలుగు సార్లు బీరకాయ కూర చేసేది. తమలపాకులు కూడా ఫ్రీ అనమాట. ఇవి మనకి పూజకి ఎక్కువ వాడతాం కదా. చూడండి తమలపాకులు మా అమ్మ ఇంక ఇక్కడి నుంచే తీసుకుంటుంది. Seventh one, eighth one,
hi.
one. ఇది అయిపోతే మొత్తం పైన కట్టేయడమే. మళ్ళీ పాలి రెడీ, అంతా మంచిగా అయిపోయింది. ఇప్పుడు పైకి ఎలా కట్టేసి అక్కడ కట్టడానికి రెడీగా చేయాలి. ఫైనల్గా ఈ పాలి అయితే అయ్యింది. ఇప్పుడు కట్టాలి, కట్టడం పెద్ద టాస్క్. ఫైనల్గా కష్టపడి అయితే పాలి అయితే కట్టేసాము. మా అమ్మ పూజ అయితే స్టార్ట్ చేసింది, మొత్తం చదువుతుంది. ఒకసారి దేవుడి మొదలు చూపిస్తాను చూడండి.
సి అమ్మ అయితే పూజ చేసింది, అంటే దీపం అది పెట్టేసింది. దీపం, ఫ్రూట్స్, ప్రసాదం అన్నీ పెట్టేసింది. మనం ఇంకా కథ చదవడమే లేటు. సో నేను మా తమ్ముడు కథ చదువుకొని పూజ చేస్తాము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అరే బాగాలేదు ఇది, I don't like it.
బాగానే ఉంది,
అమ్మది ఐదు బాగుంది, అది బాగాలేదు.
బాగానే ఉందిరా.
ఇది కష్టం సార్, అయిపోయి తిన్న కలవంతున్నా బ్యాగ్.
ఇచ్చిన కాడికి ఇక్కడ.
శ్రీ వి ఏ అయిగా ఒరే తమ్ముడు, ఇది శ్రీ వినాయక వ్రతకల్పం.
ఒక రామ్ బ్రదరం.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి, ఏకదంతాయ నమః గుల్పౌ పూజయామి, శూర్పకర్ణాయ నమః జాని పూజయామి, విఘ్నరాజాయ నమః జంగే పూజయామి, అకువాహనాయ నమః ఊరు పూజయామి, హేరంబాయ నమః కంటి పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణే గణనాదాయ గణనాదాయ నమః నాభిం పూజయామి, గణేశాయ నమః హృదయం పూజయామి, శూలకంఠాయ నమః కంఠం పూజయామి, స్కంద స్కందాగ్రజానాయ నమః స్కందో పూజయామి. శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి. ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. సో పూజ అయితే అయిపోయింది, ఇంకా మా పని అయితే అయిపోయింది. అదనమాట మా వినాయక చవితి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం. ఆల్మోస్ట్ నేను ఒకవేళ ఉంటే కనుక నేనే చేస్తాను మొత్తం. అంటే ఈ పూజ బుక్ చదవడం కానీ, ఆ పూజ చేయడం కానీ అదంతా మా తమ్ముడు అంతా డెకరేషన్ చేస్తాడు, మా డాడీ హెల్ప్ చేస్తారు, మా అమ్మ వంట చేసుకుంటుంది. సో అదనమాట. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా పూజ అయితే అయిపోయింది, అరౌండ్ లెవెన్ అయింది టైము. సో మా పూజ అయితే అయిపోయింది. ఓకే, ఉంటా మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.